ఓం నమ శివాయ. నవనీత హృదయ తమ ప్రకాశ తరుణేందుభూష నమో శంకర దేవదేవా. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశా నిన్ను నమ్మినాను రావా నీలకంధర దేవా. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశా నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే, భక్తి ఏదో పూజలేవో తెలియనైతినే, పాపమేదో పుణ్యమేదో కాననైతినే దేవా. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశా నిన్నే నమ్మినాను రావా నీలకంధరా. మంత్రయుక్త పూజ చేయ మనసు కరుగునా, ఆ మంత్రయుక్త పూజ చేయ మనసు కరుగునా, మంత్రమో తంత్రమో ఎరుగనైతినే, పాపమేదో పుణ్యమేదో తెలియనైతినే, నాదమేదో వేదమేదో తెలియనైతినే. మహేశా పాప వినాశ కైలాసవాస ఈశా నిన్నే నమ్మినాను రావా నీలకందరా దేవా. మహేశ పాప వినాశ కైలాసవాస ఈశా నిన్నే నమ్మినాను రావా నీలకందరా. ఏకచిత్తమున నమ్మిన వారికి శోకము తీర్తువ రుద్రయ్యా, ఏకచిత్తమున నమ్మిన వారికి శోకము తీర్తుమ రుద్రయ్యా, ప్రాకటముగ చిరువేట చూచిన ఆకలి తీర్చగరావయ్యా, ప్రాకటముగ చిరువేట చూపిన ఆకలి తీర్చగరావయ్యా, ధీటుగ నమ్మితి కనవయ్యా వేట చూపు మా రుద్రయ్యా, ధీటుగ నమ్మితి కనవయ్యా వేట చూపు మా రుద్రయ్యా, వేట చూపు మా రుద్రయ్యా, వేట చూపు మా రుద్రయ్యా.